ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటువంటివి రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా చెల్లించాలని చెప్పేసి మనకి ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉ- ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా నిరసన వ్యక్తం తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి గ్రాట్యుటీ కావచ్చు, జీపీఎఫ్ కావచ్చు, తదితర విషయాలన్నీ కూడా చెల్లించక పెండింగ్ లో ఉండడం వల్ల చాలా మంది ఉపాధ్యాయులు నిరుత్సాహానికి గురై కొంతమంది మానసికంగా బాధపడుతూ, కొంతమంది ఏమో చనిపోవడం జరుగుతుంది, కొంతమంది కనపడకుండా ఆచూకీ కూడా దొరకనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
మహబూబ్నగర్ కొమురే కదా, ఉండే నువ్వు కుడుకలు
రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి అసలు సమస్యలు ఏమున్నాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు రిటైర్మెంట్ అయిన తర్వాత బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంతవరకు ప్రభుత్వం ఏం చెల్లించింది అసలు?
అన్న, నేను కొద్దిగా ప్రెస్ మీట్ ఉన్నా, మళ్ళీ మాట్లాడు.
నమస్కారం అండి. మేము నల్గొండ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా ఏర్పడి మార్చి రెండు వేల ఇరవై నాలుగు తదుపరి పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరం కూడా ఒక అసోసియేషన్గా ఏర్పడ్డాము. మరి దాదాపుగా ముప్పై నుంచి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి, ప్రభుత్వంలో సర్వీస్, ఉద్యోగ వివిధ హోదాలలో సర్వీస్ చేసి, మరి మాకు వచ్చేటువంటి పెన్షన్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా పెన్షన్ బెనిఫిట్స్లో మేము దాచుకున్న డబ్బులు జీపీఎఫ్లో ప్రతి నెల క- వెయ్యి, పదివేలు, రెండు వేలు, ఇరవై వేలు అట్లా దాచుకుంటాం అవి. తర్వాత జిఏఎస్ కూడా, గ్రూప్ ఇన్సూరెన్స్ అంటాం. గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా అరవై నుంచి నూట ఇరవై రూపాయల చొప్పున జీతం నుంచి ప్రతి నెల కట్ అవుతూ ఉంటుంది ఆ డబ్బులు. తర్వాత మాకు వచ్చేటువంటి జిఏ ఏపీజిఎల్ఐ, టీఎస్జిఎల్ఐ అంటాం, అది కూడా ఇంతవరకు మ్యాచ్యూరిటీ అయిపోయినాయి. పాలసీలు అన్ని మ్యాచ్యూరిటీ అయిపోయినాయి. మ్యాచ్యూరిటీ అయిపోయినా కూడా వాటికి వచ్చేటువంటి డబ్బులు ఒక నయా పైసా కూడా విడుదల కాలేదు. దాంతోపాటు గ్రాట్యుటీ, మా యొక్క సెలవులు అమ్ముకుంటే వచ్చేటువంటి పైసలు, కమ్యూటేషన్, ఫైనల్ లీవ్ ఎన్కాష్మెంట్ అంటాం, అవి కూడా ఇంతవరకు రాలేదు. కంప్యూటేషన్ అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు వచ్చేటువంటి ఏ బెనిఫిట్స్ కూడా ఇంతవరకు రాకపోవడం, మేము చాలా ఇబ్బందులతో, ఆర్థికమైనటువంటి సమస్యలతోటి అరవై మూడు సంవత్సరాల వయసుకు వచ్చేసినాం మేము. మా యొక్క ఆరోగ్య సమస్యలతోటి, కుటుంబంలో పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క పెళ్లిళ్ళు చేయాలి. మేము కట్టుకున్నటువంటి ఈ సర్వీస్ కాలంలో ఏదో చిన్నపాటి ఇల్లు కట్టుకుంటానికి దానికి లోన్ తీసుకున్నాము. కార్లు ఈఎంఐలు కట్టలేక నానా అవస్థలు పడుతూ ఉన్నాం. ఇటీవల కాలంలో దాదాపుగా ఒక ఇరవై ఆరు మంది ఉద్యోగులు చనిపోయారు ఆర్థిక పరిస్థితులతోటి, ఆరు అనారోగ్య సమస్యలతోటి. ఇటీవలనే రీసెంట్లీగా కొండయ్య అనేటువంటి ఒక ఉపాధ్యాయుడు దాదాపుగా ఈ ముప్పై రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసి తను రిటైర్మెంట్ అయిన తర్వాత నయా పైసా రాక హాస్పిటల్లో ఉండి కూడా ఆంధ్రప్రభ ప- పత్రికలో రావడం కూడా జరిగింది. మరి అలాంటి సందర్భాల్లో మరి ఇంకెంతమంది ఉద్యోగులు చనిపోవాలి? రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఎంతమంది చనిపోవాలి? మరి మాకు న్యాయంగా వచ్చేటువంటి, మేమేం ఉచితాలు ఏమంటలేము, ఏమి గవర్నమెంట్ నుంచి మాకు ఏ- అవి ఏ స్కీములు మాకు ఇవ్వమంటలేము. మాకు న్యాయంగా మేము చేసినటువంటి సర్వీస్ కాలానికి మాకు వచ్చేటువంటి డబ్బులు ఏమంటున్నాం మేము. కాబట్టి అంతేకాకుండా డిఏలు ఇచ్చినాం, డిఏలు ఇచ్చినాం అని చెప్పుకుంటున్నారు. రెండు డిఏలు ప్రకటించారు. ఒక డిఏ పదిహేడు ఇన్స్టాల్మెంట్లు, ఒక డిఏ ఇరవై ఎనిమిది ఇన్స్టాల్మెంట్లు. ఆ ఇన్స్టాల్మెంట్లు ఇప్పటికీ పద్నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేసి ఎస్టీఓలు సబ్మిట్ చేసినా కూడా ఒక్కటి కూడా ఇంతవరకు జమ కాలేదు. ఆ ఇన్స్టాల్మెంట్ ఎంత వస్తుంది? చిన్నగా చిన్న అమౌంటే, ఒక్కొక్కరికి రెండు వేలు మూడు వేల కంటే ఎక్కువ ఏం రాదు. ఆ అమౌంట్ కూడా రిలీజ్ చేయట్లేదు ప్రభుత్వం. మరి ఇక దేనికోసం మరి ఇక కూలి మేము అడకదొబ్బాలి నవ్వేలను?
మరి మా పరిస్థితి ఏంటి? మేము ఏం చేయాలి? ఇప్పుడు గవ- మేము కూడా ప్రభుత్వంలో భాగమే. మేము మేము సర్వీస్ కాలంలో ప్రభుత్వం యొక్క అన్ని కార్యక్రమాలకు మేము మా యొక్క చేతునిచ్చాము. మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటిలో కూడా మేము సహకరించాము. మరి ఇలాంటి పరిస్థితుల్లో
ఇంకోటి సార్, ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగుల్ని మేము కంటికి రెప్పలా చూసుకుంటున్నాం, వాళ్ళకి ఒకటో తారీఖే జీతాలు వేస్తున్నాం, పెన్షన్లకు కూడా ఒకటో తారీఖు జీతాలు వేస్తున్నాం, చాలా గొప్పగా చెప్తుంది. దాన్ని ఎట్లా చూడొచ్చు మరి?
ఇప్పుడు ఒక్కటే సార్, వాళ్ళు ఒకటే గత గత ప్రభుత్వంలో జీతాలు ఏంటంటే పదిహేనో తారీఖు పన్నెండో తారీఖు ఇటు వచ్చింది. కాకపోతే మేము ఒకటి నాడిస్తున్నాం ఒకటి నాడిస్తున్నాం అంటే ఏం ఒకటి నాడిచ్చేది? ఆయన ఇంట్లో ఇస్తున్నారు వాళ్ళు. ఇవాళ ప్రతి ఎమ్మెల్యే ఎంపీలకు వాళ్ళ జీతం చూడండి, మన వాళ్ళకే మొదటి జీతం వస్తుంది. ఇవాళ ఉన్నటువంటి ఉద్యోగులే కానీ పెన్షనర్లే కానీ మొట్టమొదటి వచ్చేటువంటి జీతం ఒకటి నాడు వచ్చే జీతం ఎవరికైనా అంటే గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే ఎంపీలకు వచ్చేటువంటి పెన్షన్లు ముందు వస్తున్నాయి, వాళ్ళ తర్వాతనే ఐఏఎస్ ఆఫీసర్లకు వస్తున్నాయి, తర్వాతనే మిగతా ఉద్యోగులకు వస్తున్నాయి. ఒకటి నాడు ఇవాళ చూద్దాం, మనకు మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో చూసినట్టయితే ఎవరికి ముందు ఇస్తున్నారో అక్కడ తెలుస్తుంది మనకు. కాబట్టి ఒకటినాడు ఇచ్చుకొని చెప్పుకోవడం తప్ప అంతకంటే ఎక్కువ లేదు. ఒకటినాడు ఎందుకు ఇస్తున్నారండి? మేము కష్టపడి చేస్తున్నాం, చేసినాం చేసినాం కాబట్టి ఇస్తున్నారు అంతే. కాబట్టి ఏం వాళ్ళ దయాదక్షిణతో కాదు ఇచ్చేది. కాబట్టి మాకు ఒకటే సార్, మేము రిటైర్ అయినటువంటి ఉద్యోగంలో ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయిపోయింది, పద్దెనిమిది నెలలు అయిపోయింది ఈ రోజు వరకు.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
మరి ఈ పద్దెనిమిది నెలలు కూడా ఎంతకాలం వెయిట్ చేయాలి? నెల రెండు నెలలు అంటే ఓకే, ఓపిక పడతాం. మరి ఇంతవరకు కూడా మాకు వచ్చేటువంటి బెనిఫిట్స్ నాయా పైసా రాక ఆర్థికంగా ఎంతో బాధపడతా ఉన్నాము. ఏం లేదు, ఆఖరికి చావులే మాకు శరణ్యం.
ప్రభుత్వానికి ఏమైనా వినతి పత్రం ఏమైనా ఇచ్చారా ప్రభుత్వానికి?
ఆల్రెడీ మేము ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చాము. ఇక్కడ మన నల్గొండ జిల్లాలో కూడా మేము కలెక్టర్కి కలెక్టర్ రెండు సార్లు వినతి పత్రాలు ఇచ్చాము.
కలెక్టర్ ద్వారా
అదేవిధంగా మన మన మినిస్టర్ మన గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా మా యొక్క వినతి పత్రం ఇచ్చాము.
కోమటి.
ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఎలాంటి చలనం లేదు. మరి కాబట్టి మేము ఇప్పుడు ఒకటే అనుకుంటున్నాము, రేపు జరిగేటువంటి జూబ్లీ ఎన్నికలలో కూడా మా తరఫున అధిక సంఖ్యలో నామినేషన్లు వేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నాం. కాబట్టి మరి వెంటనే ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మా యొక్క సమస్యల్ని చూడండి, మా మా యొక్క ఆర్థిక పరిస్థితులు చూడండి, మా యొక్క అనారోగ్య సమస్యలు చూడండి. మాకేమి ఉచితాలు ఏమి ఏమంటలేము, మాకు వచ్చే బెనిఫిట్స్ ఏమంటున్నాము. కాబట్టి దయచేసి మాకు వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఏకమొత్తంలో ఇవ్వాలి. ఎందుకంటే మళ్ళీ ఇన్స్టాల్మెంట్లు వద్దు మాకు. ఎందుకంటే ఇప్పటికి పద్దెనిమిది నెలలు వెయిట్ చేసాం, మళ్ళీ ఇన్స్టాల్మెంట్లు అనేటువంటి పద్ధతి కాకుండా ఏకమొత్తంలో మాకు మొత్తం రావాలని మరి మరి ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులకు కోరుకుంటూ ఉన్నాం మేము మా యొక్క విజ్ఞప్తి. ఇప్పుడు ఏడు వందల కోట్లు విడుదల ఐదు వందలు అని చెప్పారు. మార్చి అయిపోయింది, మా ఏప్రిల్ మే జూన్ జూలై కాంచి ఏడు వందల కోట్లు చేశారు. ఏడు వందలు చేసినా కూడా అది ఎవరికి ఇచ్చారు ఏందనేది తెలియదు. వాళ్ళు జేఏసీ నాయకులు కూడా వాళ్ళు పోగానే ఏమంటున్నారు, ఏదో చెప్తున్నారు, వాళ్ళు చెవులు కుట్టిస్తున్నారు, బయటకు వెళ్ళి కొడుతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఏది మూడు వందల పదిహేడు జీవో ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ దాంట్లో పదవీ విరమణ పొందిన ఉద్యోగుల యొక్క ప్రయోజనాల గురించి ఏ జేఏసీ నాయకులు కూడా మాట్లాడటం లేదు. మరి ఏడు వందల కోట్లు ఎవరికి ఇస్తున్నారు ప్రతి నెల? సెప్టెంబర్ రాలేదు, ఆగస్టు రాలేదు, జూలై రాలేదు. ఒక పోయిన నెల మాత్రము ఒక నూట ముప్పై రెండు కోట్లు విడుదల చేసినట్టు. ఏడు వందల కోట్లలో నూట ముప్పై రెండు కోట్లు మాత్రమే విడుదలైనాయంట. మరి పోయిన నెల మాత్రం ఒక ఆరు కోట్లు విడుదల చేసినని తెలుస్తుంది. ఆ ఆరు కోట్లు కూడా ఎవరికి ఇచ్చారంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికి ఇచ్చారని వార్తలు, కానీ అది సరైనటువంటి వివరాలు మా దగ్గర లేవు. కాబట్టి ఏడు వందలు ఇచ్చినా కూడా ఈ ఏడు వందల కోట్లను ఎవరికి ఇవ్వండి? ముందుగా ఇప్పుడు పద్దెనిమిది నెలల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, మాకు ముందుగా మాకు ఇవ్వండి, మాకు రిటైర్మెంట్ పొందినటువంటి ఉద్యోగుల ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో, బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో అవి ఇచ్చాక మీరు తర్వాత ఎవరికైనా ఇచ్చుకోండి, మేము కాదంటలేము.